ఇప్పుడు ఎవరన్నా ప్రెగ్నెంట్ అయ్యారు అనుకోండి, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు శృంగారపరంగా ఎలా ఉండాలి, డెలివరీ అయిన తర్వాత ఎప్పుడు మళ్ళీ కలుసుకోవచ్చు అంటారు?
శృంగారపరం అనేది 7 మాసాలు నిండు గర్భిణీకి, గర్భిణీ వచ్చిన వాళ్ళు 7 మాసాలు నిండే వరకు మామూలుగా సెక్స్ పాల్గొవచ్చు.
7.
7 మాసాలు అయిన తర్వాత మాత్రం జాగ్రత్తగా ఎక్కువ మరీ గట్టిగా స్ట్రోక్స్ ఇవ్వకుండా వాడు కింద పాస్ కింద భర్త కింద భార్య పైకి వచ్చేసేట్టుగా, లేదా పక్కకి తిరిగి పొట్ట మీద ప్రెషర్ రాకుండా చేయాలి. కొంతమందికి లేడీస్కి సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అంటాం, కింద అది లూజ్ అయిపోతుంది. అలాంటి కేసులకు సెక్స్ పాల్గొపోవాలి. కొంచెం తెలుస్తుంది. అలాంటి కాకుండా మామూలుగా ఏమైనా ఇబ్బంది ఉంటే డాక్టర్ గారు వద్దంటే మానేయాలి. అలా కొంతమంది అబార్షన్స్ అయిపోయే స్థితి ఉంటుంది, రిపీటెడ్ అబార్షన్, అలాంటి సెక్స్ దూరం. కాన్పు అయిపోయాక మాత్రం 6 వారాల నుంచి సెక్స్ నిర్భయం పాల్గొచ్చు. 6 వారాల నుంచి అది సిజేరియన్ కావచ్చు, లేదా ఎపిసాడ్ కుట్లు పడవచ్చు. ఎలా 6 వారాలు గడిచింది మామూలుగా సెక్స్లో పాల్గొవచ్చు, అన్నీ మామూలు. 6 వారాలే, 6 నెలలు కాదు.
6 వారాలు అంటే 1.5 మంత్.
1.5 మంత్ అంతే. 6 వారాలు సెక్స్ పాల్గొ అంతకంటే ముందు పాల్గొన్నా ఏం అవదు. కానీ అదంతా ఇంకా అక్కడ ఏంటంటే కొంచెం మైల వస్తుంది, 3 వారాలు 4 వారాలకు మైల వస్తుంటుంది. అది కాకుండా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కొద్దిగా వైఫ్కి అంత ఇదిగా ఎంజాయ్ చేయలేదు. సెక్స్లో పాల్గొనంటే ఇద్దరికి ఎంజాయ్ ఉంటారు, ఒకరికి ఎంజాయ్ ఉంటే రెండో వాళ్ళు లేకపోవడం ఉండదు. అంతే. అలాగే మామూలుగా మామూలు టైంలో కూడా మెన్సెస్లో ఉన్నప్పుడు కూడా సెక్స్లో పాల్గొవచ్చు. బయట స్త్రీతో కూడా వాళ్ళిద్దరికి ఇష్టం ఉంటే, మెన్సెస్లో ఉంటే కూడా సెక్స్లో పాల్గొవచ్చు.
అవునండి.